బీసీలకు 42% రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్క బీసీలు మద్దతు పలకాలని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ కేంద్రం కావాలని బీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి కాలయాపన చేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా బీసీల మీద ప్రేమ ఉంటే వెంటనే పార్లమెంటులో బీసీ బిల్లును ప్రవేశపెట్టేలా తెలంగాణ బీజేపీ నాయకులు, ఎంపీలు ప్రధాని నరేంద్ర మోదీ మీద ఒత్తిడి తేవాలని అన్నారు.
ఈ భారతదేశంలో ఎవరు చేయని సాహసం మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేసి మా బీసీ సోదరుల కోసం 42% రిజర్వేషన్ ప్రకటించిన ఏకైక ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది రేవంత్ రెడ్డి గారి కృషి అని తెలియజేస్తా ఉన్నాను. బీసీలో గెలిచిన 8 మంది ఎంపీలు, బీసీ బిడ్డలు, బీసీ నాయకులు, మీరు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత బీసీల కోసం రేపు పార్లమెంట్లో జరిగే సమావేశాల్లో బీసీ బిల్లును ఆమోదం తెలిపే విధంగా మీరు నరేంద్ర మోడీ మెడలు వచ్చే విధంగా మీరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు బిల్లును గవర్నర్ పంపారు. గవర్నర్ దగ్గర నుంచి ఎమ్మరే కేంద్రం తీసుకొని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి బీసీలు న్యాయం చేసే విధంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చిందో ప్రతి మాట కూడా తప్పకుండా మా బీసీ బిడ్డల కోసం, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇవాళ రిజర్వేషన్ తీసుకొచ్చి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలను 42% అవకాశం కల్పించి వార్డు మెంబర్ గానో, ఉప సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, జెడ్పీటీసీ గానో, ఎంపీపీ గానో, జిల్లా పరిషత్ చైర్మన్ గానో చూడడం కోసమే మా నాయకుడు రాహుల్ గాంధీ కళని తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే బీసీ డిక్లరేషన్ సభలో ఆ రోజు మాట ఇచ్చినామో ప్రతి మాట కూడా నిలబడే దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది, మా నాయకులు పనిచేస్తూ ఉన్నారు. మా శాసనసభ్యుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో మా నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు, అన్ని వార్డులు, అన్ని బూతుల వైజ్గా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీసీ బిడ్డలు చాలా తెలివైన వారు, చాలా బలమైన వారు, వారి అందరినీ కూడా ఏకం చేసి బీసీలకు చట్టపరమైన, న్యాయపరమైన రిజర్వేషన్ కల్పించి వారికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడే దిశగా మా నాయకుడు కేఆర్ నాగరాజు పనిచేస్తూ ఉన్నారు. వారందరూ నిలబెట్టే కాకుండా వారందరినీ గెలిపించే బాధ్యత కూడా మా నాయకుడు తీసుకుంటాడు. మేమందరం కూడా వారి వెంట ఉంటాం. కాంగ్రెస్ పార్టీ వీర సైనికులుగా ఉండి ఎవరైతే మా నాయకుడు అభ్యర్థి ప్రకటిస్తారో వారందరికీ గెలుపు కోసం పనిచేస్తాం, వారి వెంట ఉంటాం. రేపు పార్లమెంటు జరిగే సమావేశాల్లో ఈ ప్రాంత ఎంపీలు, బీజేపీ ఎంపీలు నరేంద్ర మోడీ దగ్గర మాట్లాడి వారి మెడలు వంచి ఈ బిల్లును ప్రవేశపెట్టే విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నాగరాజు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.